వీడియోలు తీస్తారు చూసినావా? షార్ట్ ఫిలిమ్స్ ఇట్లా అట్లా ఫన్నీ ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేసుకుంటే తీస్తారుగా వీడియోలు.
అయితే వినవా, ఇగో తప్పు చేస్తూ సంఘ సేవల గొప్పలు అంటే ఆయన ఉన్నాడు కానీ ఆయన పేరు ఉందో నాకు తెలియదు. ఇట్లా వీళ్ళు ఎంతో నేను ఇగో ఏం చేస్తారు, నేను ఇట్లా ముంగడికెళ్ళి రూపాయి ఇస్తారు, వెనకకెళ్ళి 1000 వేస్తారు. అసొంటోళ్ళు కాకుండా వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు బెట్టింగ్, ఇప్పుడు ప్రమోషన్స్ అన్నట్టు.
ప్రమోషన్స్, బెట్టింగ్ యాప్స్ ఉంటాయి కదా,
ఇప్పుడు ఇగో ఈయన నవీన్ ఉన్నాడుగా మనవాడు, ఏ తాత నా బర్రె అమ్మాయి అంటే ఈయన అమ్మాయి అని చెప్తాను అన్నట్టు. ఈయన ఎట్లా అమ్మాలి ఏం కథ కాక ఇంకా దాన్ని ఇంకా వివరించి ఇంకా జరంతా చెప్తాడు అన్నట్టు. అయితే అది ఎంతకు పోతుంది ఏం కథ అన్న ముచ్చట్లు కూడా వీళ్ళే చెప్తుంటారు అన్నట్టు.
వీళ్ళు చెప్తుంటారు.
ఆ చెప్పడం వరకల్లా వీళ్ళు ఏం చేస్తారు పాపం, నాసు ఉంటాడు ఏం చేస్తాడు ఏం తెలియలే, తెలియక ఏం చేస్తాడు అలా ఆ యాప్లో ఇంత రూపాయి పెడతాడు. ఆ రూపాయికి పెడితే వీళ్ళు 100 రూపాయలు వస్తుందని చెప్తారు. ఆ రూపాయికి ఇంకో రూపాయి అటే పోతుంది, అటే పోతుంది,
అటే పోతుంది. ఆ రూపాయి కోసం ఇంకో 2 రూపాయలు ఎత్తారు,
ఇంకో రెండు ఎత్తారు. అయ్యి అమ్మ ఆశ తగులుతుంది కదా, ఆశ తగులుతుంది ఇట్లా అని ఇట్లా.
ఆశ కలుగుతుంది. అరే పోయింది వస్తుందేమో అనిపిస్తుంది.
అయితే వీళ్ళకు సపోర్ట్ బెట్టింగ్ యాప్లు అసలు నేను అంటున్నా సారు, సజ్జనార్ సారు, ఈ యాప్లు తయారు కాకుండా చూస్తే అయిపోతుంది కదా మరి. ఇప్పుడు ఈ యాప్లను నివారణ ఉద్యమంలో చేరాలని ఈ ఫస్ట్ ఏంటంటే ఫాలో కొట్టొద్దు దానికి, అసలు దానికి ఫాలోనే కొట్టొద్దు.
అది కూడా కరెక్టే. వాళ్ళనే కొట్టొద్దు,
ఆ యాప్లను చేస్తున్నాను పట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎట్లుందంటే సిగరెట్ తాగొద్దు, సిగరెట్ బొమ్మ మీద వేస్తారు, సిగరెట్ తాగొద్దు అని సిగరెట్ కంపెనీలు అయితే పనిచేయరు.
వేస్తారు, బంద్ చేయరు.
ఇగో ఇది కూడా గట్టిగా ఉంది దుగ్ధం.
మరి పైసలు రావాలి మన గవర్నమెంట్కు.
ఇప్పుడు అయ్యో ఇప్పుడు ఈ పాపం ఇప్పుడు వాళ్ళు మంచిగా ఉన్నారు, వీళ్ళు మంచిగా ఉన్నారు, మధ్యలో సామాన్యులు బలైపోతారు.
అది అట్లా కావాలా, ఇది ఇట్లా కావాలా, వీళ్ళు మంచిగా.
ఇప్పుడు ఈ యూట్యూబర్ హర్షసాయిపై సజ్జనార్ ఫైర్.
ఫైర్
హర్షసాయి అంటే ఇప్పుడు ఆయన ఉన్నాడు కదా, ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంటా అంటున్నాం.
పైసలు పంచుతాడు చూడు, మాస్క్ పెట్టుకొని వచ్చి
ఇట్లా ముఖానికి ఇట్లా మాస్క్ పెట్టుకొని వస్తాడు పొలగాడు, ఇట్లా కొబ్బరి బొండల కాడ ఇతర షాప్ల కాడ ఆడి డబ్బులు ఇచ్చి ఎంతో ఏదో ఇట్లా హంగామా చేస్తున్నాడు.
కూర కష్ట డబ్బులు ఇస్తాడు.
ఇంకో పిల్లగాడు గాయలకి ఇట్లా ఆయన కుక్కటి పిల్లకాడు ఇట్లా పసిలిట తల్లిడు ఇట్లా అన్ని రకరకాల కోది.
చల్లేడు. ఆయన మీద కూడా కేసు అయింది.
ఇప్పుడు వీళ్ళు వ్యూవర్స్ పెరగాలని సబ్స్క్రైబ్ పెరగాలని రకరకాల కోతి కొండంగా వేస్తుంటారు. ఇలా ఈ మీ ఎట్లొచ్చే ఉంటే గట్ల వస్తాయి కానీ గీ రకం ఎదురా మీ కంటెంట్లో దమ్ముండాలి. మీ దమ్ముంటే ఏదైనా వస్తాయి కానీ ఎడుకొడుకని మీరు ఏదో చేస్తే పైసలు వస్తాయని చేస్తే ఇక ఊకోరు సార్లు, ఏం ఊకోరు, ఇక వాళ్ళ మీద కేసులు అవుతాయి అంతా ఆగమా.
కేసులు అయితే మొన్న ఏంది సన్నీ యాదవ్ మీద కూడా కేసు అయింది. ఆయన ఇప్పుడు ఆయన కోసం గాలింపు చర్యలు జరుగుతున్నాయి.
సన్యానికి సూర్యాపేట పొలగాడు ఆయన బైక్ రైడర్ చేస్తుంటారు కదా, ఇట్లా బైకుల మీద దేశాల అమెరికా గిమెరికా పోతుంటాడు.
సూర్య పిల్లగాడు దేశాలలో తిరుగుతాడు బైక్ మీద. ఆయన ఎక్కువ అది చేస్తుడట బెట్టింగ్.
ఆయన బెట్టింగ్ యాప్లను సపోర్ట్ చేస్తుండు. ఏ గిసువంటి పని మంచిది కాదురా పొలగా, అబ్బబ్బబ్బా
30 కోట్లట, 30.
30 కోట్లు కోట్లు.
కోట్లే. అరే సామాన్యం బలవుతారా నాయన, మీ బెట్టింగ్ యాప్లు స్థలం కూడా బెట్టింగ్ యాప్లు తెలివేపోకురు మీరు అసలే. అన్సబ్స్క్రైబ్ చేయండి ఇట్లా, ఏమంటే దాన్ని పక్క పడేసేయండి.
అదే చెప్తున్నారు సజ్జనార్ సార్, రిపోర్ట్ కొట్టాలని ట్వీట్ అట.
వద్దు వద్దు, గా ముచ్చట వద్దు.
ఆవిడ రాసిరు, ఇన్ఫ్లుయెన్సర్లు జాగ్రత్త, కాసులకు కకృతితో పెడదోవ పట్టిస్తే చర్యలు తప్పవు. సోషల్ మీడియా విజ్ఞానాన్ని పంచాలి, సోషల్ మీడియా ఆత్మవిశ్వాసాన్ని అందించాలి. మీరు చేసే వీడియోలు 10 మందికి ఉపయోగపడాలి. కానీ వీళ్ళు చేసేటి ఉపయోగపడాయిగా తాత.
జనాన్ని తప్పుదోవ పట్టిస్తే జైలుకే, విద్వేషాలను రెచ్చగొడితే కటకడాల వెనక్కే.
ఓకే,
నేను చెప్పేది కూడా గదే చెప్తున్నా, మీరు చేసేయి 10 మందికి ఉపయోగపడాలి వీడియోలు, అంతే తప్ప మీరు చేసేది చూసి 10 మంది ఖరాబ్ అయితే ఏం లాభం?
ఉపయోగపడాలి.
మీరు చేసిన దానికి విలువ ఎక్కడ ఉంటుంది? మీకు ఏదో 10 రూపాయలు వస్తుండొచ్చు, మీకు వ్యూవర్స్ పెడుతుండొచ్చు, సబ్స్క్రైబ్ పెడుతుండొచ్చు, కానీ అవతల వాళ్ళకి నష్టం జరుగుతుంది కదా. ఇగో అట్లా జరగకుండా చూసుకోరి.
నష్టం జరుగుతుంది అట్లా అని చాలా మంది ప్రాణాలు కూడా తీసుకురు కదా.